Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనము. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు యెరూషలేమును గురించి వాగ్దానం చేయించినాడు. అవును, ఆ ప్రకారంగానే ఆయన నీ ప్రాకారములను నెమ్మది కలుగజేయును, నీ నగరులలో క్షేమము కలుగజేయును. అవును, మనము దేవుని యందు విశ్వాసము కలిగి ఆయనపై ఆధారపడి ఉన్నప్పుడు తప్పకుండా ఆయన మన ప్రాకారములలో నెమ్మది కలుగజేస్తాడు. ప్రియులారా, కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనంతో పోల్చుకున్నట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. అవును, మన సరిహద్దుల్లో సమాధానాన్ని కలుగజేసేది ఆయనే, అనగా దేవుడే. కాబట్టి ప్రియులారా, మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు తప్పకుండా ఆయన మన ప్రాకారముల్లో నెమ్మది, మన నగరులలో క్షేమము కలుగజేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.